నమస్కారం. జనసేన పార్టీ తెలంగాణలో పురుడు పోసుకొని ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే ముందుకెళ్తుందో మీకు అందరు తెలిసిన విషయమే. 2014లో ఇదే హైదరాబాద్లో నోవోటల్లో పార్టీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా ఎన్ని కష్టాలు పడ్డాడో మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వారితో పాటు తోటి కార్యకర్తలు, నాయకులు ఈరోజు అనేక సమస్యల్ని ఎదుర్కొని ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఏదైతే 2025లో పిఠాపురంలో జరుగుతుందో రేపు 14న పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కని విని ఎరగని రీతిలో లక్షలాదిగా రాబోతున్నారు. ఎందుకంటే మాది జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలియపరిచారు. మిగతా పార్టీలాగా డబ్బులు, మద్యం, బిర్యానీలు ఇచ్చే పార్టీ కాదు. నిస్వార్థంగా వచ్చే జన సైనికులు మాతో పాటు కొన్నేళ్లతో జర్నీ చేస్తున్నారు. అందులోనే ఈరోజు నాయకులుగా తయారయ్యారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసారు, ఎంపీలుగా పోటీ చేసారు. మా ప్రయత్నం మేము ప్రజలలో నిరంతరం పోటీ చేస్తూ మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కాకపోతే ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించాలి. నిజాయితీపరుడైన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు తెలుగు రాష్ట్రాలలో పార్టీ పెట్టి ముందుకు తీసుకెళ్తుండు. అటువంటి వ్యక్తికి మనం కూడా తోడు ఉండాలనేది ప్రతి ఒక్కరికి ఆలోచన కలుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మేము కూడా ఈ తెలంగాణలో కూడా అన్ని స్థానాలలో కార్పొరేషన్ కానీ, రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ కూడా పోటీ చేస్తాం. ఎందుకంటే మొన్ననే మాకు రిజిస్టర్ అనేది పూర్తిగా ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ వచ్చేసింది. సో మేము ప్రతి ఎలక్షన్లో పోటీ చేయడానికి సంసిద్ధం అవుతున్నాము తెలంగాణలో కూడా. అదేవిధంగా రేపు మార్చ్ 14కి ఏదైతే ఉందో 10 జిల్లాల నుంచి ముఖ్య నాయకులతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూకట్పల్లిలో ప్రేమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. నగర అధ్యక్షులు రాజలింగం గారు, అదేవిధంగా సాగర్ గారు, రామ్ గారు, సంపత్ నాయక్ గారు, దామోదర్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, నల్గొండ సతీష్ రెడ్డి గారు, శిరీష గారు, కావ్య గారు, వీళ్ళందరూ పాల్గొని ఇంకా మిగతా నాయకులు కూడా గతంలో పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్న వ్యక్తులతో కూడా కలిసికట్టుగా అన్ని జిల్లాల్ని డివైడ్ చేసుకుంటూ అక్కడ పెద్ద ఎత్తున మా కార్యకర్తలను తరలించడానికి మేము ప్రయత్నం చేస్తాం. Thank you.